బౌద్ధ మతాన్ని స్థాపించినటువంటి గౌతమ బుద్ధుడు నాలుగు వందల ఎనభై మూడు బీసీఈ అంటే సామాన్య శకానికి ముందు నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరం చనిపోయాడు. గౌతమ బుద్ధుడు ఉత్తరప్రదేశ్లోని కుషీనగర్ అనే ప్రాంతంలో చనిపోయాడు. అయితే బౌద్ధుడు బుద్ధుడు చనిపోయిన తర్వాత అప్పట్లో బౌద్ధ మతం అనేది చాలా పెద్ద మతంగా ఉండేది. సామాన్య ప్రజలందరూ కూడా చాలామంది బౌద్ధ మతాన్ని ఆచరించేవాళ్ళు. గౌతమ బుద్ధుడు చనిపోయిన ఆ సంవత్సరంలోనే మగధ సామ్రాజ్య రాజైనటువంటి అజాతశత్రు గౌతమ బుద్ధుడి జ్ఞాపకార్థము మొట్టమొదటి బౌద్ధ మండలిని రాజగృహ అంటే మగధ సామ్రాజ్య రాజధాని అయినటువంటి రాజగృహ అనే నగరంలో నిర్వహించాడు. సో ఈ యొక్క బౌద్ధ మండలి ఎందుకు నిర్వహించారంటే గౌతమ బుద్ధుడు చనిపోయిన తర్వాత ఆయన యొక్క బోధనను వ్యాప్తి చేయడం కోసం, అంటే బౌద్ధులు మళ్ళీ విచార వ్యక్తం చేయకుండా బౌద్ధం అనేది అణగారిపోకుండా ఈ బౌద్ధ మతాన్ని అభివృద్ధి చేయడం లక్ష్యంగా మొట్టమొదటి బౌద్ధ మండలిని రాజగృహలో కండక్ట్ చేసినటువంటి రాజే ఈ యొక్క అజాతశత్రు. సో అజాతశత్రు వచ్చేసి ఈయన ఒక శక్తివంతమైన సైన్యం ఉండేది. ఆ సైన్యంతో రాజ్యాన్ని చాలా లక్షణంగా పరిపాలించాడు. చాలా శక్తివంతమైన రాజే కాకుండా గౌతమ బుద్ధుడు బ్రతికున్నప్పుడు ఆయన యొక్క దర్శనం తీసుకొని ఆయన యొక్క బోధనలు కూడా పాటించేవాడు అజాతశత్రు. అంటే అజాతశత్రు ఇంత గంభీరమైన రాజే, ఎక్కువ రాజుల్ని వీళ్ళందరూ హింసించేవాడు. కానీ గౌతమ బుద్ధుని యొక్క బోధనలు కూడా పాటించేవాడు. అందుకే ఆయన గుర్తుగా మొట్టమొదటి బౌద్ధ మండలిని రాజగృహాలో నిర్వహించాడు.